Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి, విద్యార్థి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ లింక్ని షేర్ చేయండి. DSC పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి కూడా నేను ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వాటిని బాగా మీరు కనుక పరిగణలోకి తీసుకుంటే మీ లైఫ్ బాగుంటుంది అని నా ఆలోచన. ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడం అంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. దాంట్లో వాట్సాప్ ఛానల్ లింక్ అని ఒకటి ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత పైన ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేసిన తర్వాత నేను చేసే ప్రతి ఒక్క DSC current affairs, అన్ని కరెంట్ అఫైర్స్, అన్ని పోటీ పరీక్ష ఉపయుక్తంగా ఉండే విధంగా సింగిల్ లైన్లో సింపుల్ మెథడ్లో మీకు కరెంట్ అఫైర్స్ ఉపయోగించుకునే విధంగా, అర్థమయ్యే విధంగా నేను మీకు పంపిస్తూ ఉన్నా. ఓకేనా? కాబట్టి యాప్ సమాచారం అయినా, యాప్ ఆఫర్ అయినా, నేను పెట్టేటువంటి DSC examinations అయినా అవన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో వస్తాయి. మీరు ఒకసారి జాయిన్ అవ్వండి. అది మీకు యూస్ఫుల్గా లేకపోతే బ్యాక్ వచ్చేసేయండి. ఓకేనా? ఇది మిత్రమా. అయితే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సుప్రీంకోర్టులో TET DSC కేసును వేశారు. TET DSC కేసును వేశారు. వేసిన తర్వాత ఈరోజు సుప్రీంకోర్టు హీరింగ్ని జరిపింది. జరిపితే సుప్రీంకోర్టు అనేది కొట్టేసింది, మీకు అందరికి తెలిసినదే. అయితే దీనిని మీరు హైకోర్టు తేల్చుకున్నని హైకోర్టుకు వదిలేశారు. హైకోర్టుకు వదిలేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేసే అవకాశం ఉందా దీనిపైన, లేదా హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టు దీన్ని కొట్టివేసే అవకాశం ఉందా? వీటన్నిటి కూడా సమాధానం చెప్పి మీ మైండ్ని సరైన దిశగా నడిపించి మీరందరూ కూడా ఇలాంటి వాటికి మీ మైండ్ని డైవర్ట్ కాకుండా మిమ్మల్ని మంచి దారిలో నడిపించడం కోసం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని అందిస్తా. అందుకంటే ముందుగా DSC prepare అవుతున్నటువంటి SGT అభ్యర్థి అయినా, SA అభ్యర్థి అయినా, TGT, PGT, PET అయినా ఎవరైనా కావచ్చు, జీకే అనే కరెంట్ అఫైర్స్ని స్టేట్ టాపర్ కూడా వదిలేస్తుంటాడు. అలాంటి సబ్జెక్టులలో మీరు కనుక ఒక 4 నుంచి 5 మార్కులు తెచ్చుకోగలిగితే నిజంగా మీరందరూ కూడా అదృష్టవంతులే. ఓకేనా? అసలు ఈసారి DSC రాయబోతున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా అదృష్టవంతుగా భావించవచ్చు. ఎందుకంటే కట భారీగా తగ్గుతుంది, తగ్గుతుంది, తగ్గుతుంది. ఓకేనా? సరే, DSC వాళ్ళ కోసం ఒక 60 ప్రీవియస్ పేపర్ పరిగణలోకి తీసుకొని, తెలంగాణ DSC paper పరిగణలోకి తీసుకొని, ఏ ప్రాంతం నుంచి బిట్ అడిగాడు, గత 60 DSC పేపర్లో కనిపించేటువంటి అంశాలు ఏమిటి, రేపు DSC రేపటి DSCలో కనిపించే అంశాలు ఏమిటి, వాటన్నిటి పరిగణలోకి తీసుకొని నేను జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని 1400 బిట్లని సింగిల్ లైన్లో మీకు అర్థమయ్యే విధంగా one liner GK and current అఫైర్స్ని నేను మీకోసం తీసుకొచ్చాను. 1400 బిట్లు తీసుకొచ్చాను. ఈ 1400 బిట్లని మీరు ఒక్కసారి చదివితే గుర్తుండిపోయే విధంగా వీటిని తీసుకురావడం అనేది జరిగినది. ఓకేనా? కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ 1400 బిట్లని మీకు కావాలనుకుంటే ఈ Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని మీరు ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని అక్కడ PDF రూపంలో 1400 బిట్లు అప్లోడ్ చేస్తున్నా. మీ పైన తమిళ 1000 బిట్స్ అని ఉంటుంది, కానీ లోపల 1400 బిట్లు ఉంటుంది. దానికి కేవలం 249 రూపీస్కి మన యాప్ అందిస్తున్నాం. ఒకవేళ ఎవరికైనా ఈ 1400 బిట్లని మేము చదవడానికి కాలేదు సార్, మేము ఆ మొబైల్ తీసుకుంటే దాదాపు 2 గంటల దాకా టైం వేస్ట్ చేస్తున్నాం సార్, నేను మొబైల్లో చదవలేకపోతున్నాను సార్, నాకు PDF కావాలి సార్, మీరు షేర్ చేయండి సార్, జిరాక్స్ తీయించుకొని చదువుకుంటాను, నాకు యూస్ఫుల్ కంటెంట్ కావాలి సార్ అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు ఆ PDF కూడా ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తా. వాట్సాప్లో మీకు పర్సనల్గా ఆ PDF send చేస్తా, వాటిని జిరాక్స్ తీయించుకొని హ్యాపీగా చదువుకోండి. ఓకేనా? ఇది మిత్రమా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఎవరైతే 1400 బిట్లు కొనుగోలు చేశారో వాళ్ళకి మే 10వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు జరుగుతుంది, జూన్ 5వ తారీఖు జరుగుతుంది. ఎవ్రీ డే కూడా ఈ 1400 బిట్లలో 50 బిట్స్ చదవాలి, ఈవినింగ్ ఎగ్జామ్ రాయాలి. డైలీ 7 o'clockకి ఎగ్జామ్ అప్లోడ్ చేస్తాం. మీరు ఆ టైం రాసినా రాయకపోయినా మీరు ఒకసారి మేము ఒకసారి అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లు రాసుకోవచ్చు. ఓకేనా? అది అర్థమవుతుందా? అది మిత్రమా ఈ 1400 బిట్ల కోసం ఇంకోటి ఏమంటే నేను ప్రామిస్ చేస్తున్నా, ఎవ్వరు కానీ ఈ 1400 బిట్లను తప్ప జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఈ టైంలో చదవద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, మంచి మార్కులు వస్తాయి, మంచి మార్కులు వస్తాయి. ఆ 1400 బిట్లని నా మాట వినండి, చదివి వెళ్ళాలి. ఓకేనా? సరే, ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు కొట్టేసింది. సుప్రీంకోర్టు TET DSC కేసుని కొట్టేసింది. అది మనకు తెలిసినదే. వాళ్ళు ఏమన్నారు అంటే, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే వస్తున్నా, మిత్రమా, సుప్రీంకోర్టులో TET DSC case వేశారు. అది ఆల్మోస్ట్ TET అభ్యర్థులకు అనుగుణంగా రాకపోవచ్చు, DSC అభ్యర్థికి అనుగుణంగానే వస్తుంది. ఎగ్జామ్ యాజ్ యూజువల్గా అనుకున్న షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది అని నేను కుండల బద్దలు కొట్టి చెప్పాను. ఈ అంశాన్ని నేను ఎలా చెప్పగలిగానంటే, తెలంగాణలో ప్రతి ఒక్క నోటిఫికేషన్ పైన కేసు పడింది. ఆడ హైకోర్టు ఏం చెప్పింది, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు సుప్రీంకోర్టుకు వెళ్ళారు, అక్కడ వాళ్ళేం తీర్పిచ్చారు. మన ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ పైన, ఎస్ఐ పైన, గ్రూప్ 2 పైన కేసులు పడ్డాయి. వాటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకొని DSC case ఏమవుతుందని నేను చెప్పాను.
ఎగ్జామ్ యాజ్ యూజువల్గా జరిగిపోతుందని నేను చెప్పాను. సుప్రీంకోర్టులో కేసు అని వేసుకొని హైకోర్టులో కేసు అయిని DSC విద్యార్థులు జాగ్రత్తగా చదువుకోండి, యథావిధంగా ఎగ్జామ్ జరుగుతుందని చెప్పాను నేను. అయినా మీరు వినలేదు. నేను ఏదైనా చెప్తే మీరు వినడం లేదు. ఓకేనా? వాడు ఇంకొద్దులే అవన్నీ నాకు. ఓకేనా? సరే, ఇది యూట్యూబ్ ఛానల్ చెప్పేదాన్ని వినంతని మిత్రమా. టెలిగ్రామ్ గ్రూప్లో ఏది పడితే అది ఇన్ఫర్మేషన్ విద్యార్థులు డైవర్ట్ చేయడం కోసం చెప్తూనే ఉంటారు. కొంచెం దూరంగా ఉండ నేను చెప్తున్నాను. సరే చూడండి, TET DSC, AP TET DSC పరీక్షల షెడ్యూల్పై పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లను సుప్రీంకోర్టు ఇటీవల కొట్టివేసింది. DSC schedule యథావిధిగా కొనసాగుతుందని తెలిపింది. ఈ అంశంపై జూన్ 5లోగా హైకోర్టును ఆశ్రయించాలని చెప్పారు. జూన్ 6 నుంచి జూలై 6 వరకు యథావిధంగా పరీక్షలు జరగనున్నాయి. పరీక్ష మరింత గడువుని పెంచాలని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టులో కేసు ముగిసింది. సుప్రీంకోర్టుకి ఇంకా TET DSC case పైన పోవాల్సిన అవసరం లేదు. ఇంకా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం TET DSC కేసుకి సంబంధం అసలు లేనే లేదు. ఇప్పుడు అక్కడ కింద ఏం చెప్పారంటే, జూన్ 5లోగా మీరు ఏమైనా తేల్చుకోవాలనుకుంటే హైకోర్టులో పోయి తేల్చుకోమని చెప్పారు. ఇప్పుడు దేశ అత్యున్నత న్యాయస్థానమే కొట్టేసిందంటే దాన్ని రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం దాన్ని యాక్సెప్ట్ చేస్తుందా? ఓకేనా? ఒకసారి ఆలోచన చేయండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాకు తెలిసినంత వరకు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు దీన్ని మళ్ళీ కొట్టివేసి యథావిధంగా ఎగ్జామ్ జరపమని చెప్తుంది. దీని గురించి పట్టించుకోవద్దు, జాగ్రత్తగా చదవండి. నేను మన యూట్యూబ్ ఛానల్ ఇచ్చేటటువంటి ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ అయినా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ఒక టీచర్గా, ఒక ఉపాధ్యాయుడిగా, ఒక గురువుగా నేను చెప్పేది ఏంటంటే, ఈ టైంలో విద్యార్థులు ఎవరు కూడా మైండ్ డైవర్ట్ కాదు. ఓకేనా? మీకు ఈ 1400 PDF కావాలనుకుంటే 1400 బిట్లు వాట్సాప్లో పర్సనల్గా మీకు షేర్ చేస్తాను. వాటిని కూడా మీరు జిరాక్స్ తీయించుకోండి. ఆ PDF send చేస్తే జిరాక్స్ తీయించుకోండి. ఇదే మిత్రమా మన మెటీరియల్. ఓకేనా? ఇది మన మెటీరియల్, జాగ్రత్తగా చదువుకోండి. ఓకేనా? ఇది మన మెటీరియల్, అర్థమవుతుందా? అది కాబట్టి supreme court, high court case, TET case మొత్తం ముగిసిపోయినాయి. జాగ్రత్తగా చదువుకోండి. యథావిధంగా జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఎగ్జామినేషన్స్ అనేవి జరుగుతాయి. ఓకేనా? Thank you మిత్రమా, thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ని షేర్ చేయండి. Thank you, thank you so much.